రెక్కలు కట్టం చేసుకుంటాను. దానికి ఎట్లా సిగ్గులేదు? అడుగు పో పిల్లలు, అడుగు పో.
నీ నోటమాను.
ఏ పో, అడుగు.
ఏ అగురి అగురి ఏమో నువ్వు మాట్లాడబడితే ఆమె మాట ఎవరి దిక్కు మాట్లాడారు మనుషులండి. మీరు ఏమైనా ఏం మాట్లాడుతున్నారు? మూతి నాకుల బాడుకోలతోటి, మురిగిపోయిన బాడుకోలతోటి, ఎరక తిన్న బాడుకోలతోటి, ఎండిపోయిన బాడుకోలతోటి మాటలు వాళ్ళే వినబడ్డదా? మాటలు మంచిగా మాట్లాడాలి, మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడాలి. ఏదో లొల్లి పెట్టుకుంటున్నారు కదా ఊకుంచుతాను వచ్చిన తప్పనది. ఏమో ఇటు గుంజుతురు అటు గుంజుతారు, ఎటు పడ్డారు మాట్లాడుతున్నారు. నా గురించి మీరు ఏమనుకుంటారు?
మరి నిన్ను మధ్యలో రమ్మని ఎవరు రమ్మన్నారు బాడుకావు? ఎందుకు వచ్చినావు బాడుకావు?
ఓయ్
ఆ ఓ వచ్చి అని అదే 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 అంటాడు. నిన్ను ఎవరు రమ్మన్నాడు ఇంట్లోకు? మా ఇష్టం, మేము ఏ రాంట్లో కొట్లాడుకుంటాం, తిట్లాడుకుంటాం, మేము పొత్తులు ఉంటాం. నీకెందుకు రా బాడుకావు?
ఆ?
ఆ ఆ ఆ అవును.
నువ్వు నువ్వు బౌకోలు గుడిపిన ఆడదానివి, భవితల పడ్డ ఆడదానివి, ఆ? మళ్ళా మాట్లాడుతున్నావా నువ్వు?
ఏంద్రా? ఇద్దరు కొడతారే బాడుకావు. నీకేముంది? దొంగ బాడుకావు.